చేనేత కార్మికులకు ఉచిత విద్యుత్ ఐదు వందల యూనిట్లు ఇచ్చి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న గొప్ప నాయకుడు సీఎం చంద్రబాబు నాయుడు అని నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ కొనియాడారు. ఐదు వందల యూనిట్లు ఉచితంగా ఇవ్వడంపై చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గంలో పవర్ లూమ్ కార్మికుడు వాలవాడలో పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. అలాగే కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసిన గాలి భానుప్రకాష్ మాట్లాడుతూ ఏపీ అంటే సంక్షేమమే కాకుండా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పెట్టుకుని కష్టపడుతున్నారని, దీనికి కారణం చంద్రబాబు, నారా లోకేష్ అని తెలిపారు.
చరిత్రలో లేని విధంగా ప్రతి ఒక్క మరమగ్గ కుటుంబ కుటుంబానికి కూడా ఐదు వందల యూనిట్లు ఇచ్చి మన నగిరిలో బాబు గారు ఇచ్చిన మాట నెరవేర్చుకున్నారు. ప్రతి ఒక్క మరమగ్గ కార్మికుడికి ఐదు వందల యూనిట్లు ఉచితంగా ఇచ్చి వాళ్ళకి వెన్నుదన్నుగా ఉండి వాళ్ళకి మేము బాసటగా ఉంటా అని చెప్పి ఆ రోజు మాట ఇచ్చారు. మన నగిరిలో ప్రచారం చేస్తూ వచ్చి నేను ఉన్నా మీకోసం, నేను విన్నాను, మీకు ఖచ్చితంగా మీకు నేను వచ్చినాక మీకు పలుకుతాను, మీకు మంచి చేస్తాను అనే మాట ఇచ్చిపోయారు బాబు గారు. ఇవాళ దానికి కార్యరూపం చెందుతూ ఇవాళ నుంచి ప్రతి ఒక్క మరమగ్గ కుటుంబానికి కూడా ఐదు వందల యూనిట్లు ఫ్రీగా ఇచ్చి ఆయన ఇచ్చిన మాట నెరవేర్చుకున్నారు. ఖచ్చితంగా ఆయన చెప్పిన మాట చేస్తాడు, చేసే మాట కాదు చెప్పిన దానికన్నా ఎక్కువ చేస్తాడని చెప్పడానికి ఇవాళ ఒక నిదర్శనం. మనం చూస్తున్నాం, ఆంధ్రప్రదేశ్ అంటే ఒక డెవలప్మెంటే కాదు, సంక్షేమమే కాదు, అన్ని విధాలా పురోగతి చెందాలని చెప్పే ఉద్దేశంతో ఆయన అహర్నిశలు కష్టపడుతున్నారు మన కోసం అని చెప్పేసి ఒక విధంగా డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటే మనం ఇచ్చే దాని మీద ఆధారపడకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకాలి, వాళ్ళకి స్వయం ఉపాధి కల్పించాలని చెప్పే ఉద్దేశంతో అన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు కూడా ఎన్నడూ విధంగా మనం చేసుకుంటూ పోతా ఉన్నాం. మనం చూసాం, ఇవాళ ఆంధ్రప్రదేశ్ లో ఏ పేపర్ చూసినా కూడా ఇక్కడ ఫ్యాక్టరీ వస్తా ఉంది, అక్కడ పరిశ్రమ వస్తా ఉంది, అక్కడ పెట్టుబడి వస్తా ఉంది, ఇక్కడ ఉద్యోగ అవకాశాలు జరుగుతున్నాయని చెప్పేసి మాట మనం ప్రతి చోట చూస్తా ఉన్నాం. దానికి కేవలం ఒకే ఒక మనిషి కారణం, అది ఒక నారా చంద్రబాబు నాయుడు గారు, మన కూటమి ప్రభుత్వం వల్లే ఇవాళ ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుతుంటే ఒక ప్రగతిశీల రాష్ట్రం గురించి మాట్లాడుతున్నట్టుంది. కానీ ఇంతకుముందు చూసాం ఐదు సంవత్సరాల్లో ఎందుకు మాట్లాడేవాళ్ళు, ఒక బీహార్ లో, పాకిస్తాన్ లో, ఆఫ్ఘనిస్తాన్ లో పోలుస్తూ మాట్లాడిన రోజులు మనం మర్చిపోవాల్సిన.